పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై న్యాయ విచారణ జరిపించాలని హనుమంతునిపాడు మండలం హాజీపురం దళితవాడలో క్యాండిల్స్, ప్లే కార్డుల ద్వారా నిరసన వ్యక్తపరిచారు సిపిఎం మండల నాయకులు బడుగు వెంకటేశ్వర్లు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై న్యాయ విచారణ జరిపించాలి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కొత్తూరు దివాన్ చెరువు పెట్రోల్ బంక్ సమీపంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని సిపిఎం మండల నాయకులు బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హనుమంతునిపాడు మండలం హాజీపురం గ్రామంలోని చర్చి ఎదురు పాస్టర్ మృతిపై న్యాయ విచారణ డిమాండ్ చేస్తూ ప్లేకార్డులు ప్రదర్శన, కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు సామేల్ ప్రేమ్ కుమార్, గొన్న దానియల్, డేవిడ్ ప్రభమ్మ, సొరకాయల సూతి, మల్లెల పద్మబాబు, ఏసన్న, జీవన్, ఏసేపు, రవి, ఇజ్రాయెల్ తదితరులు పాల్గొన్నారు.
చర్యలు ఖండించండి.
నశించాలి.
పాస్టర్ హత్య చేసిన తీరును ఖండించండి.
ఖండించాలి.
పాస్టర్ హత్య తీరును న్యాయ విచారణ జరిపించాలి.
ఖండించాలి.
పాస్టర్ హత్యపై న్యాయ విచారణ జరిపించాలి.
విచారణ జరిపించాలి.
పాస్టర్ హత్యపై రక్షణ రక్షణ కల్పించాలి.
జరిపించాలి.
పాస్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి.
పాస్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి.
పాస్టర్లకు వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం.
కల్పించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నశించాలి మతోన్మాదం, నశించాలి హిందూ మతోన్మాదం, నశించాలి హిందూ మతోన్మాదం.
నశించాలి. నశించాలి. నశించాలి.
రక్షణ కల్పించాలి ముస్లిం మైనార్టీ క్రిస్టియన్లకు, రక్షణ కల్పించాలి ముస్లిం మైనార్టీ క్రిస్టియన్లకు.
కల్పించాలి. కల్పించాలి.
కొంచెం దగ్గరకు రాయంగా. గత మూడు రోజుల క్రితం తూర్పుగోదావరి జిల్లాలో పాస్టర్ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తిని అత్యంత దారుణంగా చిత్రహింసలకు గురి చేసి చంపించడం జరిగింది. ఈ చంపిన తీరు ప్రభుత్వం యాక్సిడెంట్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది. పగడాల ప్రవీణ్ పాస్టర్ అనే వ్యక్తి హెల్మెట్ పెట్టుకొని బుల్లెట్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో దారు కాచి కాపు కాచి ఆ రకంగా ఈ దుర్మార్గానికి ఒడిగట్టినారనేటువంటి అనుమానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే హెల్మెట్ ఉంటే తలకు ఎక్కడ కూడా గాయాలయ్యే పరిస్థితి లేదు. తల మీద పెద్ద ఎత్తున గాయాలు ఉన్నాయనేది పోస్ట్ మార్టం సందర్భంగా కనపడుతున్న విషయం, డెడ్ బాడీని చూసినప్పుడు కూడా కనపడుతున్న విషయం. మృతికి కారణం ఎందుకు చంపాల్సి వచ్చిందని చెప్పేసి ఆలోచిస్తే ఇక్కడ క్రిస్టియన్ మతాన్ని, బైబిల్ను ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి టీవీ ఛానల్లో అనేక డిబేట్లలో హిందూ దుర్మార్గాన్ని, మతోన్మాదాన్ని ఎండగడుతున్నటువంటి వ్యక్తి. ఈ ప్రమాదం రాబోయే కాలంలో హిందూ మతానికి ఉందన్నటువంటి ఒక దురుద్దేశంతో హిందూ మతాన్ని విస్తరించకుండా బైబిల్ను, క్రిస్టియన్ను ప్రచారం చేస్తున్నారన్న ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈరోజు ఈ ప్రవీణ్ను హత్య చేయడం జరిగింది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏదైతుందో, ఈరోజు ఈ పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ నాయకులు నేరుగా హిందూ శాలలు తగిలించుకొని హిందూ మతపరమైనటువంటి వస్త్రాధారణతోటి సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్న వ్యక్తి. అంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఒక మతాన్ని వెనకేసుకొని రావడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటన. రెండోది, ఆ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఆ సామాజిక తరగతి బలంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పాస్టర్ హత్య కావడం కనుక కుట్ర దాగుందనేది మనకు ఆలోచిస్తే అర్థమవుతున్నటువంటిది. అందుకని ఈ ప్రభుత్వంతో కాకుండా ఒక హైకోర్టు న్యాయవాదితోటి న్యాయ విచారణ జరిపించి సమగ్రమైనటువంటి రిపోర్టును ప్రభుత్వం అందించాలి. అదేవిధంగా పాస్టర్లకు, చర్చీలకు అవసరమైన రక్షణ కల్పించాలి. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రాష్ట్రాల్లో చర్చీలు కూలగొడుతున్నారు, పాస్టర్లను హత్య చేస్తున్నారు, నర్సులను హత్యాచారం చేసి చంపేస్తున్నారు. ఈ దుర్మార్గం బీజేపీ ప్రభుత్వం ప్రారంభం నుండి ఇప్పటి వరకు కొనసాగుతుంది, ఇక కొనసాగుతుంది కూడా. అందుకని ఈ బీజేపీకి సపోర్ట్ చేసేటువంటి కూటమి ప్రభుత్వం ఈ పాస్టర్ హత్యలో ఒక నిజ నిర్ధారణ అనేది తేల్చే పరిస్థితి ఉండదు. కాబట్టి న్యాయ విచారణ ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుద్ది. అందుకని న్యాయ విచారణ జరిపించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి ఇలాంటి ఘటన జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.